జై శ్రీమన్నారాయణ. ఈరోజు 265వ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే పంచమాంశే త్రయస్త్రింశోధ్యాయః శ్రీ కృష్ణ బాణాసురయోర్యుద్ధము. తతోగ్రిన్ భగవాన్ పంచజిత్వా నిత్వా తథాక్షయం దానవానాం బలం కృష్ణః చూర్ణయామాస లీలయా. అంతటా కృష్ణ భగవానుడు 5 అగ్నులను గెలిచి క్షయము చేసి దానవుల బలమును లీలగా చూర్ణము చేసెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా తత ఇతి ఆద్యంతవతః ఆద్యంతకర్తృన్ అగ్నీన్ పురరక్షకాన్ రుద్రానుచరాన్. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. తత అని ఆద్యంతవంతః అను పాఠమున ఆద్యంతమునకును కర్తలైన అగ్నీన్ పురరక్షకులైన రుద్రానుచరులను. తత సమస్త సైన్యేన దైతేయనం బలేసుతః యుయుదే శంకరశ్చైవ కార్తికేయశ్చ సౌరిణా. అంతటా బలిపుత్రుడు బాణాసురుడు సకల దైత్య సైన్యములతో కలిసి శంకరుడు కుమారస్వామి శ్రీకృష్ణునితో యుద్ధము చేసరి. హరిశంకరోర్యుద్ధం అతీవాసిత్ సుదారుణం చుక్షుభు సకలాలోకాః శస్త్రాస్త్రాంసు ప్రతాపితాః. శ్రీహరి శంకరుల యుద్ధము మిక్కిలి భయంకరముగా సాగినది. వారిరువురి అస్త్రశస్త్రముల కిరణములతో సకల లోకములు క్షోభించినవి. ప్రళయోయమశేషస్య జగతో నూనమాగతః మేనిరే త్రిదశాస్తత్ర వర్తమానే మహారణే. వారిరువురి గొప్ప యుద్ధము జరుగుచుండగా సకల జగత్తునకు ప్రళయము నిశ్చయముగా వచ్చినదని దేవతలు తలచరి. జృంభుకాస్త్రేణ గోవిందో జృంభయామాస శంకరం తతః ప్రణేషుర్దైతేయాః ప్రమదాశ్చ సమంతతః. అంతట గోవిందుడు జృంభకాస్త్రముతో శంకరుని స్తంభింపచేసెను. అంతట దైత్యులు ప్రమదగణములు యుద్ధరంగమంతటా ఉన్నవారు నశించిరి. జృంభాభిభూతస్తు హరో రథోపస్థముపావిశత్ నశశాక తతో యోద్ధుం కృష్ణేన క్లిష్టకర్మణ. జృంభాస్త్రముతో అభిభవింపబడిన శంకరుడు రథముపైన కూర్చుండెను. కష్టతరమైన పనులను సులభముగా చేయు కృష్ణునితో యుద్ధము చేయజాలకపోయెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్య జృంభేతి జృంభో గాత్ర పారవస్యం. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. జృంభ అని జృంభము అనగా శరీర పారవస్యము. గరుడక్షతవాహశ్చ ప్రద్యుమ్నాస్త్రేణ పీడితః కృష్ణహంకార నిర్ధూత శక్తిశ్చాపయయో గుహ. గరుత్మంతునిచే దెబ్బతినిన వాహనము కలవాడై ప్రద్యుమ్నాస్త్రముతో పీడించబడి కృష్ణుని హుంకారముచే పరాభవించబడిన శక్తి కలవాడై కుమారస్వామి తొలగిపోయెను.
జృంభితే శంకరే నష్టే దైత్య సైన్యే గుహే జితే నీతే ప్రమద సైన్యే చ సంక్షయం సారంగధన్వనా. శంకరుడు పారవశ్యం పొందగా, దైత్య సైన్యం నశించగా, కుమారస్వామి ఓడింపబడిగా, శ్రీకృష్ణుడు దైత్య సైన్యమును క్షయింపజేయగా, నందినా సంగృహీతా స్వం అధిరూఢో మహారథం బాణస్తత్రాయయౌ యోద్ధుం కృష్ణకార్ష్ణీ బలైః సహ. నంది అశ్వములను కూర్చిన గొప్ప రథమును అధిరోహించిన బాణాసురుడు అక్లిష్టకర్ముడైన కృష్ణునితో యుద్ధము చేయుటకు అచ్చటకు వచ్చెను. బలభద్రో మహావీర్యో బాణ సైన్యమనేకధా వివ్యాధ బాణైః ప్రభ్రస్య ధర్మతశ్చ పలాయతః. మహావీర్యవంతుడైన బలభద్రుడు బాణాసురుని సైన్యమును పలు విధాలుగా బాణములతో కొట్టెను. ఆ బాణ సైన్యము యుద్ధధర్మము నుండి భ్రంశమే పలాయనము చేసెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్య బలభద్ర ఇతి ప్రభ్రస్యేతి ధర్మతః యుద్ధధర్మాత్ ప్రభ్రస్యాపలాయత. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. బలభద్ర అని, ప్రభ్రస్య అని, ధర్మతః అనగా యుద్ధధర్మము నుండి భ్రంశము చెంది పలాయనము చేసిరి. ఆకృష్యలాంగూలాగ్రేణ ముసలేనాశుతాడితం బలం బలేన దదృశే బాణో బాణైశ్చ చక్రిణ. నాగలి కొనతో లాగి రోకలితో త్వరగా కొట్టుచున్న బలరాముణ్ణి బాణాసురుడు బలముతో చూచెను, బాణములతో కృష్ణుని చూచెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్య ఆకృష్యేసి బలేన చక్రిణా ముసలేన బాణైః పీడితం స్వబలం బాణో దదర్శ ఇత్యన్వయః. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. ఆకృష్య అని బలరాముడు రోకలితో శ్రీకృష్ణుడు బాణములతో పీడించబడుచున్న తన సైన్యమును బాణాసురుడు చూచెను అని అన్వయము. తతః కృష్ణేన బాణస్య యుద్ధమాసీత్ సుదారుణం. అంతటా కృష్ణునితో బాణాసురునికి మిక్కిలి భయంకరమైన యుద్ధము జరిగెను. సశేషము. జయ శ్రీమన్నారాయణ.